ఈరోజైతే ఒక కస్టమర్ కూలింగ్ రావట్లేదని కాల్ చేశారు. సో తీరా వెళ్ళి చూసిన తర్వాత అందులో గ్యాస్ అనేది లేదు. సో మాకు అది 410 గ్యాస్ అది. సో డౌట్ వచ్చింది ఒక ఇండోర్లో లీక్ ఉందని. బట్ ఇండోర్లో చెక్ చేసాం, ఆయిల్ స్పాట్ ఎక్కడ కనిపించలేదు. సో కనిపించలేకపోతే ఇండోర్ తెచ్చాము. సో ఫస్ట్ అయితే ఇండోర్ చెక్ చేసుకుంటాము, దాని తర్వాత అవుట్డోర్ చెక్ చేస్తాము. ఫస్ట్ అయితే తెచ్చి నీట్గా టార్చ్తో మొత్తం కాల్చాలి. ఫస్ట్ ఆ కాపర్ యూబెండ్స్ అన్నిటినీ మొత్తం టార్చ్తో కాల్చి రెండు వైపులా కూడా చూస్తున్నారు కదా ప్రాసెస్. కాలుస్తుంటే దాన్ని ఏదైతే రస్ట్ ఉంటుందో అది మొత్తం పోతుంది. కాల్చిన తర్వాత ఎటువంటి స్మాల్ మైనర్ లీక్స్ ఉన్నా కూడా బయటపడతాయి. ఈ విధంగా మొత్తం టార్చ్తో కాల్చి అప్పుడు దానికి ప్రెషర్ పెట్టి మేము చెక్ చేస్తాము. ఆ విధంగా లీక్స్ ఎక్కడ ఉన్నాయి అనేది మాకు క్లారిటీగా తెలుస్తుంది. అది ఒకసారి ఐడెంటిఫై చేసిన తర్వాత దానికి మొత్తం బ్రేజింగ్ చేసుకొని మళ్ళీ ఫిక్స్ చేస్తాము. ఇది చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఎందుకంటే మొత్తం రిమూవ్ చేయాలి, ఏ పార్ట్కి ఆ పార్ట్ డిస్మాండిల్ చేసి ఇలా ప్రెజర్ పెట్టి నీటిలో ముంచాలి. చూడండి అక్కడ బుడగలు వస్తున్నాయి కదా, చాలా మైనర్ లీక్ ఇది. సో గ్యాస్ ఫిల్ చేసిన తర్వాత ఒక 1 మంత్ పడుతుంది మొత్తం పోవడానికి, గ్యాస్ అంతా బయటికి పోవడానికి. అంత చిన్న మైనర్ లీక్ అనమాట. దాన్ని మళ్ళీ మెమరీ పేపర్తో మొత్తం రఫ్ చేసి నీట్గా అక్కడ కూడా మొత్తం రఫ్ చేసి నీట్గా మళ్ళీ పేపర్ కొట్టి అక్కడ బ్రేజింగ్ చేయడం అయితే జరుగుతుంది. లీక్ అయితే మిడిల్లో వచ్చింది. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కామన్గా వస్తూ ఉంటాయి, మిడిల్లో రావడం చాలా తక్కువ అనమాట. బట్ ఇక్కడ మిడిల్లోనే వచ్చింది. ఈ చూడండి మొత్తం పేపర్ కొట్టి ఈ విధంగా బ్రేజింగ్ అనేది స్టార్ట్ చేస్తాము. సో చూస్తున్నారు కదా, దానికి టార్చ్తో నీట్గా మళ్ళీ ఇంకా లీక్ రాకుండా ఒక లేయర్ అనేది బ్రేజింగ్ చేయాలి. సో కంప్లీట్గా బ్రేజింగ్ చేసి మళ్ళీ అదే విధంగా ఫిక్స్ చేస్తే కూలింగ్ అయితే ప్రాపర్గా ఉంటుంది. ఇది ఎందువల్ల వస్తుంది అంటే మనం చెప్పలేము. అది ఒక సర్టెన్ టైం అయిన తర్వాత ఖచ్చితంగా లీక్స్ అనేవి రావడం స్టార్ట్ అవుతాయి. రాకుండా ఉండాలంటే దీనికి ముందుగానే యాంటీ కరోజన్ కోటింగ్ అనేది వేసుకుంటే మంచిది. అది మీకు లాస్ట్లో చూపిస్తాను ఎలా ఉంటుందనేది. సో ఈ విధంగా ఉంటుంది. యాంటీ కరోజన్ స్ప్రేస్ అనేది అప్లై చేసుకొని మనం చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.